లలితా సహస్రనామ స్తోత్రంతో సమానమైన శక్తి కలిగి సాక్షాత్తు అమ్మవారే స్వయంగా ఇచ్చిన అత్యంత శక్తివంతమైన అమ్మవారి ముప్పై రెండు నామాలు. దుర్గా, దుర్గార్తిశమని, దుర్గా పద్వి నివారిణి, దుర్గమచ్ఛేదిని, దుర్గ సాధిని, దుర్గనాశని, దుర్గతోద్ధారిణి, దుర్గ నిహంత్రి, దుర్గమాపహ, దుర్గమ జ్ఞానద, దుర్గదైత్యలోక దవానల, దుర్గమ, దుర్గమాలోక, దుర్గమాత్మస్వరూపిణి, దుర్గమార్గప్రద, దుర్గమ విద్య, దుర్గమాశ్రిత, దుర్గమ జ్ఞాన సంస్థాన, దుర్గమ ధ్యాన భాసిని, దుర్గమోహ, దుర్గమగ, దుర్గమార్ధస్వరూపిణి, దుర్గమాసుర సంహంత్రి, దుర్గమాయుధధారిణి, దుర్గమాంగి, దుర్గమత, దుర్గమ్య, దుర్గమేశ్వరి, దుర్గభీమ, దుర్గభామ, దుర్గభ, దుర్గదారిణి. ఫలశ్రుతి. నామావళిమిదం యస్తు దుర్గాయా సుధీ మానవః పఠేత్ సర్వభయాన్ముక్తో భవిష్యతి న సంశయః. శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధగతోపి వా ద్వాత్రింశన్ నామ పాఠేన ముచ్యతే నాత్ర సంశయః.
ఇది విన్నారు కదండి, ఎంత శక్తివంతమైన నామాలు, అమ్మవారే స్వయంగా చెప్పిన నామాలు కాబట్టి ఇవి అంత అత్యంత శక్తివంతమైన నామాలు నామాలుగా మనం పరిగణించాలి. శ్రీ చాగంటి వారు ఇంకా గొప్ప గొప్ప ప్రముఖులందరూ కూడాను ఇవి చెప్తూనే ఉన్నారు. నేను ఇప్పుడు ఈ రికార్డింగు పెట్టుకుని అట్లాగా వింటూ ఉంటే కనుక రిపీటెడ్గా మనకి నోటికి వచ్చేస్తాయని ఇట్లా చేసుకుని నేను నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. మనం చూసి చదివి నేర్చుకోవటం కన్నా నాకు ఇలాగ అలవాటు అనమాట. విని విని వినే నాకు వచ్చేస్తున్నాయి. అట్లాగా ఎవరైనాను తెలియని వారు ఉంటే కనుక ఇలాగ చేసుకుంటారని ఈ మాట చెప్తున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. ఈ దుర్గా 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 అన్న నామాన్ని ఎల్లప్పుడూ మనం అలాగా జపం చేసుకుంటూ ఉంటే కనుక దుర్గతుల్ని, మనకున్న దుర్గతుల్ని అన్నిటినీ కూడా మాయం చేసి సద్గతిని కలిగిస్తుందని పెద్దల వాక్కు నేను విన్నాను. అందుకని ఇప్పుడు ఈ నామాలకి ఇంత మనం విలువ ఇవ్వాలి. ఇచ్చి నేర్చుకుని ప్రతిరోజు కనీసం ఇట్లాగ వింటే కనుక మనకి శ్రవణం చేసినట్టేనా అవుతుంది కదా. చూసి చదవటం, నేర్చుకోవటం కొన్ని కొన్ని మనకి చాలా తొందరగా వచ్చేస్తాయి. కొన్నేమో అశ్రద్ధ వల్ల ఏమో మరి దాని దాని పట్ల అవగాహన రాహిత్యం వల్ల కొన్ని కొన్ని నాకు అలాగ అశ్రద్ధ అయిపోతున్నాయి. ఈ లలిత సహస్రనామం అయితే పగలు రాత్రి ఏ మధ్యలో ఎక్కడ ఏ శ్లోకమైనా సరే అది వస్తే కనుక చదివేసుకోవటం అట్లాగా లోపలే మనస్సులోనే అలవాటు అయిపోయింది. ఈ నామాలు మాత్రం నాకు ఇంకా నోటికి రావు. అందుకని ఈ విధంగా నేను ఇప్పుడు రికార్డ్ చేసుకున్నాను, నా ఛానల్లో పెట్టుకుంటున్నాను. ఎవరైనా ఆసక్తి కలవారు, అవసరం ఉన్నవారు కూడాను ఇది విని నేర్చుకుంటారని నేను ఆశిస్తున్నాను. అమ్మ దయ మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలనే సద్భావంతో నేను ఈ మాటలన్నీ చెప్తున్నాను. అలాగే అందరినీ అమ్మ కాపాడాలి, మనం ఎల్లప్పుడూ అమ్మ పాదాలు పట్టుకుని ఉండాలి, విడిచిపెట్టకూడదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మని పట్టుకుని ఉండాలనేది నా ఉద్దేశం. నేను అలాగే చేస్తున్నాను కాబట్టి అందరూ అలాగే ఉండండి అని చెప్తున్నాను. అమ్మ దుర్గామాత మాకున్న దుర్గతులన్నింటినీ నాశనం చేసి సద్గతిని ప్రసాదించి తల్లి సన్మార్గంలో నడిపించు. దుర్గామాత పాహిమాం, లలితామాత రక్షమాం. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.